నాయుడుపేట MB News main లైట్లు వెలగకనే ఎలక్ట్రిక్ పోల్కి కలర్ లైటింగ్ అవసరమా ప్రశ్నిస్తున్న ప్రజానీకం. డివైడర్లపై లక్షలు ఖర్చు పెట్టి హంగు ఆర్భాటాలు అవసరమా? వచ్చిన కమిషనర్లు డివైడర్లపై ఎక్కువ ప్రేమ చూపుతున్నారు. అంతర్వేమేమిటి? ప్రజాధనాన్ని ప్రజల కోసం ఖర్చు పెట్టాలి కానీ డివైడర్ మీద ప్రేమ లేదా దోపిడీనా? తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న డివైడర్లపై ఎలక్ట్రిక్ పోల్స్ను ఏర్పాటు చేసి లైట్లున్న అమర్చడం జరిగింది. ఇది అందరికీ ఉపయోగమే కానీ ఇప్పుడు కొత్తగా ఎలక్ట్రికల్ స్తంభములకు ఉన్న లైట్లు వెలగకుండానే ఆ స్తంభములకు కొత్తగా రంగుల లైట్లు అమర్చడం ఎంతవరకు సబబని నాయుడుపేట ప్రజానీకం ప్రశ్నిస్తుంది. నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఎక్కడ చూసినా డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండడంతో కొన్ని ప్రాంతాలు విషజ్వరాల ప్రభావానికి గురవుతూ అలాంటి ప్రాంతాలను దోమల నివారణకు చర్యలు తీసుకోవాల్సింది పోయి డివైడర్లపై లైటింగ్ కొరకు ప్రజాధనాన్ని ఈ విధంగా ఖర్చు చేయడం ఎంతవరకు సబబని నాయుడుపేట ప్రజానీకం విమర్శలు చేస్తున్నారు. ఇకనైనా హంగు ఆర్భాటాలు వదిలి ప్రజాధనాన్ని ప్రజలకు ఉపయోగపడే విధంగా ఖర్చు పెడితే బాగుంటుందని ప్రజానీకం కోరుకుంటున్నారు.